కొడవలూరు మండలం నాథరాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పిల్లల మధ్య కేక్ కట్ చేసి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు స్వయంగా వడ్డించి పిల్లలకు అల్పాహారం అందజేసి IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మందిపాటి రమణారెడ్డి, పోసంరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి, బాబీ సిద్ధార్థ, పాటూరి రమేష్, బండి కిరణ్ కుమార్, ఆశ్రమ నిర్వాహకులు ప్రేమ్ కుమార్, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పెట్టు. సాంబార్ ఏది? నీ బట్టలు కూడా పెట్టేసి.
సాంబారు
పెట్టానా?
శేషవేదంతో వర్ధిల్లుతూ ఉండాలి. అలాగే నారా లోకేష్ బాబు గారు ఇటువంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని మనందరం చిన్ని మనసులతో హృదయపూర్వకంగా కోరుకుంటూ ఒకసారి మన ఆశ్రమానికి వచ్చినందుకు అందరూ తినేస్తారు, ఎవరు పడితే మనం పెట్టామని ఒప్పుకోరు, నీట్గా తినేస్తారు.
వడ అంతా తినమ్మా. సాంబారు బాగుంది, భలే టేస్ట్గా ఉంది సాంబారు, చట్నీ, వడ అద్భుతంగా ఉంది, తినండి.
సాంబారా అందరూ చట్నీ సాంబార్ చట్నీ తినాలి తినాలి కదా.
ఈ అమ్మాయి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో నార్త్ రాజుపాలెం గ్రామ పార్టీ నాయకులందరం కలిసి విశ్వజనని బాలల ఆశ్రమంలో కేక్ కట్ చేసి వారందరికీ కూడా అల్పాహారం జరుగుతుంది. ఈరోజు నాక నారా లోకేష్ బాబు గారు తన పాదయాత్రలో అద్భుతంగా ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. ప్రజాగళంలో ప్రజల బాధలన్నీ కూడా చూసి, రైతుల బాధలన్నీ చూసి ఈరోజు చెప్పిన మాట తప్పకుండా అన్నీ కూడా ప్రజలకు చేస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. నాక నారా లోకేష్ బాబు గారు ఒక క్రమశిక్షణతో, ఒక పట్టుదలతో తండ్రికి తగ్గ తనయుడిగా, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడుగా ఈ రాష్ట్రంలో కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి తన తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి దేశ విదేశాలకు వెళ్ళి అనేక పరిశ్రమలు, పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుని వస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఈ రాష్ట్రంలో యువతకి ఉపాధి కల్పించి ఎన్నో పరిశ్రమలు తీసుకుని వస్తు తీసుకుని వస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఒక విజన్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇంకొక ఇరవై ఐదు వేల పాటు ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉండాలి, ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోపోవాలన్నటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు బాబు గారు. భవిష్యత్తులో ముఖ్యమంత్రి కూడా తెలుగుదేశం పార్టీకి అవుతారని చెప్పని మేమందరం కూడా ఆశిస్తూ, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ జిల్లాలో నారా లోకేష్ బాబు గారికి అత్యంత ఆప్తులుగా ఈరోజు కోవూరు నియోజకవర్గం అయితేమి, నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిధిలో ఎంపీ గారు ఎన్నో స్థాపనలు తీసుకొచ్చి, ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి, ఇఫ్కో కూడా ఈరోజు నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఇఫ్కోలో కూడా ఎన్ని పరి ఎన్నో పరిశ్రమలు తీసుకొని వస్తున్న వ్యక్తి మా ఎంపీ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో మేమందరం కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బాలలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించి నార్తరాజుపాలెం గ్రామంలోని విశ్వజనని బాలల ఆశ్రమం నందు కేక్ కట్ చేయడం జరిగింది. లోకల్ నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. ఈరోజు బాలల ఆశ్రమంలో ఇటువంటి మంచి కార్యక్రమం చేయడంపై చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే నారా లోకేష్ బాబు గారు ఇటీవల దావోస్ పర్యటన కానీ ఇంకా అనేక దేశాలతో సంయుక్తమై వారి యొక్క వారి యొక్క దేశాలతో ఇరు దేశాలతో మమేకమై అనేక పరిశ్రమలు తీసుకొస్తున్న సందర్భంగా ఈరోజు ఆయన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.